TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
నా పేరు విషిత. నేను 9th class చదువుతున్నాను. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి దర్శనంకి వచ్చాను. ఇక్కడికి వచ్చాక 4 కోట్ల రూపాయలతో అలంకరణ చేశారు. ఈ అలంకరణ చూశాక నేను చాలా ఆశ్చర్యపోయాను. మీరు కూడా వచ్చి ఈ అలంకరణ చూసి దర్శనం చేసుకోండి. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు భక్తులకు వివిధ రూపాల్లో దర్శనమిస్తున్నారు. ఈ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద 5వ రోజు శుక్రవారం వాసవి అమ్మవారు భక్తులకు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా అమ్మవారి ఆలయ ప్రాంగణాన్ని నూతన కరెన్సీ నోట్లతో అలంకరించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. ఈసారి కూడా 4,44,99,999 రూపాయల నూతన కరెన్సీ నోట్లతో ఆలయ ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం నందు ప్రత్యేక అలంకారం చేశారు. ప్రత్యేక అలంకరణతో కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు ఆలయానికి తండోపతండాలుగా వస్తున్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ ప్రతినిధులు మీడియాతో మాట్లాడుతూ గతంలో 11,000 రూపాయలతో మొదలైన ఈ అలంకారం ఇప్పుడు 4 కోట్లకు పైబడి చేరడం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. భక్తుల సహకారంతో తాము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రత్యేక అలంకారం కొరకు కరెన్సీ నోట్లను అందించిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. అమలాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ చిక్కాల గణేష్, tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు తదితరులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ అధ్యక్షుడు నంబూరి సత్యనారాయణమూర్తి, కార్యదర్శి నంబూరి నరేష్, కోశాధికారి కొమ్మూరి ప్రసాద్, ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన వీరన్న, కో చైర్మన్లు పచ్చిగోళ్ల సోమరాజు, నూలు శ్రీనివాసు, సంఘ ముఖ్య సలహాదారు వరదా సూరిబాబు, సలహాదారు నూలు కృష్ణ, అదనపు కోశాధికారి ఎర్రమిల్లి సత్యబాబు, సింగంశెట్టి కుమార్, నందిపాటి శ్రీను, శ్రీకాకుళపు రాంపండు, నూలు సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి వై సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరిగేటువంటి దేవీ నవరాత్రుల మహోత్సవంలో భాగంగా ఈరోజు మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారండి. ఈ మహాలక్ష్మి అలంకారానికి 4 కోట్ల చిల్లరతోటి అమ్మవారిని అలంకరించడం జరిగిందండి. భక్తులందరూ విచ్చేసి తీర్థ ప్రసాదములు తీసుకుని తరించవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు నంబూరు సత్యనామూర్తి, ప్రెసిడెంట్.
గత సంవత్సరం 3 కోట్ల చిల్లరతోటి అలంకరించడం జరిగింది. దాని పైబడి ఈ సంవత్సరం 4 కోట్ల 40 లక్షలు పైబడి అలంకరించడం జరిగింది. కడియపులంక నుంచి నిపుణులను తీసుకొచ్చి 10 మంది కుర్రోళ్ళని తీసుకొచ్చి ఈ అలంకరించడం జరిగింది గత 4 రోజుల నుంచి. అలాగే ప్రజల దగ్గర నుంచి పాత నోట్లు కరెన్సీని కలెక్ట్ చేసి అవి కొత్త నోట్లుగా మార్చి ఈ కుట్టించి ఇలాగ అలంకరించడం జరిగింది. అలాగే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారిని సెక్యూరిటీ అడగగా వాళ్ళు వెంటనే స్పందించి వాళ్ళు కూడా మాకు ఏర్పాటు చేసినారు. వాళ్ళు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన వీరన్న.
ఈ అలంకరణ గత కొన్ని సంవత్సరాలుగా 11,000 రూపాయలతో ప్రారంభించి ఈరోజు 4,41,99,999 రూపాయలతో అలంకరించడం జరిగింది. మరి ఈ అలంకరణ చూడటానికి భక్తులు అమలాపురం పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రజలు తండోపతండాలుగా విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే దర్శనానంతరం కూడా అమ్మవారి తీర్థ కాయిన్ ఒకటి ఇవ్వడం జరుగుతుందండి. కోశాధికారి కొమ్మూరు వెంకటాచల ప్రసాద్, అమలాపురం ఆర్యవైశ్య.
అమలాపురం పట్టణంలో వేంచేసి ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి మాతకి 4,40,00,000 పైబడి కొత్త కరెన్సీ నోట్లతో అలంకరణ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం గత రాత్రి నుంచి కూడా తగిన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ రోజు సాయంకాలం 10 గంటల వరకు భక్తుల దర్శనార్థం ఉంచుతారు. అది అయిన పిమ్మట ఈ నగదును వాళ్ళ ఇంటికి తీసుకెళ్లేంత వరకు కూడా తగిన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బందోబస్తు ఏ రకంగా ఉందని పర్యవేక్షణలో భాగంగా ఇక్కడికి వచ్చాను. దీనికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
జై వాసవి. శరన్నవరాత్రుల్లో భాగంగా అమలాపురం ఆర్యవైశ్య సంఘం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వాసవి అమ్మవారిని మహాలక్ష్మీదేవి అలంకారంగా 4,41,90,999 రూపాయలతో చాలా అద్భుతంగా అలంకరించారండి. అమ్మవారు లక్ష్మీదేవతారంలో ఇక్కడే ఉందన్నంటే అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఉదయం నుంచి ఎంతో బాగా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అందరూ కూడా చూసి చాలా అద్భుతంగా ఉంది అలంకరణ అంటున్నారండి. 11,000తో మొదలైన ఈ అలంకరణ ఈ రోజు 4 కోట్లు దాటిపోవడం చాలా అద్భుతం అని ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి అలంకరణలో మాదానం కూడా ఉండాలని చాలా ఉత్సాహంగా తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుందండి. అమ్మవారి కృప అందరికీ ఉండాలి. మా అమ్మవారు ఇలాగే రోజు రోజుకి ఇందింత వట్టుడింత అనగా ఇంకా కోట్ల కోట్లతో అలంకారం చేయించుకోవాలి. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ అలాగే ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి మహాలక్ష్మీదేవి రూపుతోటి రూపాయి కాయిన్ ఇవ్వడం జరుగుతుందండి. అది అందరూ కూడా బీరువాలో కానీ దేవుడి గదిలో కానీ పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందనే ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అందరూ వచ్చి కూడా రాత్రి 11 వరకు ఉంటుంది కాబట్టి దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎండూరు సీత, వైశ్య సంఘ అధ్యక్షురాలు, అమలాపురం.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.